అయితే సార్ ఇప్పుడు ఆయిల్స్ అని ఉన్నాయండి, చాలా రకరకాల ఆయిల్స్ ఉన్నాయి. అంటే ఏ ఆయిల్ వాడాలని జ- కూడా ఒక రకంగా చెప్తున్నారండి. అంటే ఏ ఆయిల్ మా వాడితే మంచిది అంటారు?
ఇప్పుడు ఆయిల్ అనేది చాలా చెడ్డది అని చెప్పి పెద్దగా ఫార్స్ అయిపోయింది. ఇప్పుడు మన పల్లీల్లో నూరు గ్రాముల పల్లీల్లో నలభై గ్రాముల ఆయిల్ ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఆయిల్. కొబ్బరిలో అరవై పర్సెంట్ ఉంటుంది, నువ్వుల్లో ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ ఆయిల్. సో ఈ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ బాడీకి. అన్ఫార్చునేట్లీ అది తినొద్దు తినొద్దు అని పెట్టేసి కొలెస్ట్రాల్ తగ్గించేసి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి స్టాటిన్స్ పెట్టి, కొలెస్ట్రాల్ లోయింగ్ డ్రగ్స్ అన్ని పెట్టి దాని సైడ్ ఎఫెక్ట్స్తో చాలా బాధపడుతూ ఉన్నారు. బ్రెయిన్ మొత్తం ఫ్యాట్,
బ్రెయిన్ అవునండి,
బ్రెయిన్కి ఫ్యాట్ తగ్గిందంటే ఏడుస్తుంది అది. బ్రెయిన్ ఏడిస్తే నువ్వేం ఆనందంగా ఉంటావు, ఏం బుర్ర ఆలోచిస్తుంది, ఏం యాక్టివ్గా ఉంటావు?
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొలెస్ట్రాల్ చెడ్డది అనేది పక్కన పెట్టండి. ఎంత కొలెస్ట్రాల్ కావాలో చూద్దాం. సరే, డాక్టర్లు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఉండాలా అని అంటారు అనుకోండి, రెండు వందల ఇరవై అని అంటారు, one eighty to two twenty అంటారు total cholesterol. Two twenty two ఉందనుకో, అమ్మో టెన్షన్ అయిపోయి మందులు స్టార్ట్. ఎందుకు నీకు టూ టూ ట్వంటీ అనేది అందరికీ ఉండకపోవచ్చు, కొంతమందికి టూ థర్టీ ఉండొచ్చు, కొంతమందికి వన్ ఎయిటీ కంటే తక్కువ వన్ సెవెంటీ ఉండి కూడా యాక్టివ్గా ఉండొచ్చు. బట్ తగ్గిపోకుండా చూసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ దాన్ ఎక్కేదానికంటే. ఎక్కేది ఐదు ఎక్కువ ఉన్నా నువ్వు యాక్టివ్గా ఉంటావు అని ఇప్పుడు రీసెంట్ ఫైండింగ్ ఏమంటే, కొలెస్ట్రాల్ తగ్గించేదానికి మీరు నూనెలు, కొబ్బరి, నువ్వులు, బెల్లం, నువ్వులు, పల్లీలు ఇవన్నీ తినొద్దు అవన్నీ అంటే నువ్వు వీక్ అయిపోతావు.
ఏ ఆయిల్ అంటే పర్టికులర్ అంటే నువ్వుల ఆయిలా, లేకపోతే గ్రౌండ్ నట్ ఆయిలా, ఆలివ్ ఆయిల్, ఈ రకరకాల ఆయిల్స్ వచ్చినాయండి.
ఓకే సార్, ఆలివ్ అనేది వర్డ్ లేదు ఇక్కడ. సో మనకు ఆలివ్ ఆయిల్ ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో తయారయ్యి దాన్ని ఆలివ్ మొక్కనేసి అదేదో మిషన్ కట్ చేసేట్లు అనేసి ఆ కాయల్ని చూపించి ఆయిల్ అంటున్నారు. అసలు ఎట్లా అమ్ముతారు? ప్రతి ఊర్లోనా గానిగలు వచ్చినాయి, ప్రతి ఊర్లోనా పల్లీలు పడతాయి, ప్రతి ఊర్లోనా పల్లీలు ఆయిల్ తిన్నారు. మీకు ఈజియెస్ట్ నోన్ ఆయిల్ వచ్చి పల్లీల ఆయిల్. ఓకే, కొంతమంది నువ్వుల నూనె మంచిది అంటారు, కొంచెం మార్చి కూడా వాడండి. ఒక రెండు రెండు నెలలు పల్లీలు వాడినారు, ఒక నెల నువ్వుల నూనె, ఒక పదిహేను రోజులు నువ్వుల నూనె వాడండి, ఇంకో పదిహేను రోజులు కుసుమ అంటారు, సాఫ్లవర్, సన్ఫ్లవర్ కాదు, సాఫ్లవర్, కుసుమ అంటారు దాన్ని, కడ్డీ అంటారు, కడ్డీ ఆయిల్ అంటారు చూడండి, హార్ట్కి మంచిదని, what ever it's
సాఫ్లవర్, ఇది బాగుంది ఐడియా. రెండు నెలలు ఒకటి, రెండు నెలలు ఒకటి, రెండు అలాగా, లేకపోతే మూడు నెలలు మూడు నెలలు ఒకటి.
అట్లా కూడా మార్చుకున్నాను. అంటే కొన్ని వంటలకి మహిళలకే తెలుస్తుంది ఏ ఏ ఏ వంట దేంతో చేస్తే టేస్టీగా ఉంటుంది అని. బట్ టాప్ వచ్చి కొబ్బరి నూనె. సో కేరళ మొత్తం కొబ్బరి నూనె వాడతారు, వంటలన్నిటి కొబ్బరి నూనె. సో దాన్ని కొంతమందికి మనోళ్ళకి కొబ్బరి నూనెతో నచ్చదు, కానీ కొబ్బరి నూనె అలవాటైతే the best oil is coconut oil. So next మనకి గ్రౌండ్ నట్ ఆయిల్, కుసుమ నూనె, నువ్వుల నూనె, ఈ నాలుగు ఐదు రకాలు.
Coconut oil.
ఆవాల నూనె కూడా చాలా మంచిది. ఆవాలు మనకు అలవాట్లేదు ఆవ నూనె. నార్త్ ఇండియా మొత్తం
ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ మన పచ్చడి తయారీలో ఉపయోగిస్తున్నాను.
యాక్చువల్గా ఆవ నూనె కర్ణా నార్త్ ఇండియా మొత్తం ఆవాలే, మస్టర్డ్ మస్టర్డ్ ఆయిలే వాడతారు. సో ఆవాల్ని కొంచెం ఘాట్ అని మనం వాడము. ఇప్పుడు కొంచెము ఆ జర్మన్ టెక్నాలజీతో ఆ ఘాటు లేకుండా తీయడం ప్రాసెస్లోనే ఆ ఎక్కువ ఆ పంజెన్స్ లేకుండా తీసే కూడా వచ్చినాయి ఇప్పుడు. సో ఆవాల నూనె నేను కూడా ట్రై చేసిన, ముఖ్యంగా వంటలకి ఆవాల నూనెలో ఘాటు లేకుండా ఉండే ఆవాల నూనె, ఘాటు తీయడానికి మళ్ళీ టెక్నాలజీ ఉపయోగించకూడదు. ఫిజికల్గా ఎక్స్ట్రాక్షనే ఆ ఘాటు ఆ కొన్ని ఎక్స్ట్రాక్షన్లోనే సడన్గా ఆయిల్ సపరేట్ చేసి ఆ ఘాటు అంతా మిక్స్ కాకుండా చేస్తే దాంతో వండుకుండే పిండి పదార్థాలు చాలా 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 రోజులు చెడిపోకుండా ఉన్నాయి.
తీసేస్తారన్నమాట. ఇక నెయ్యి ఒకటండి, నెయ్యి చాలా మంది డౌట్ అదొకటి, నెయ్యి వేసుకోవచ్చా వేసుకోకూడదా?
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు ట్రెడిషన్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు ట్రెడిషనల్గా గుడిసెలు కట్టడము, బోధ వేయడము వేసే టెక్నిక్ లేదు. ఇప్పుడు అవసరాలకి మనకు కొన్ని రకాల సిమెంట్లో, సున్నమో, ఇటుకలో, మట్టో వాడాలి ఇవన్నీ అనుకుందాము. బట్ ట్రెడిషనల్గా ఫుడ్ మాత్రం ఎప్పుడు మారలా. చూడు, ఫుడ్ మంచిది అనేది గాలి, ముందు గాలి, ఇప్పుడు గాలి, గాలి మంచిదే ఉండాలి ఎప్పుడైనా, నీళ్లు మంచిదే ఉండాలి ఎప్పుడైనా, అది మారదు.
అవునండి.
ఇప్పుడు అవసరాలకి జూబ్లీ హిల్స్ ఎక్కాలనుకోండి, నువ్వు మట్టి రోడ్లు వేస్తే మట్టి మంచిదే, సిమెంట్ మంచిది కాదు, డాంబర్ వేస్తే మంచిది కాదు అన్నీ, కానీ మట్టి రోడ్డు కొట్టుకొని పోతుంది. సో జూబ్లీ హిల్స్లో ఉండ అందరూ వచ్చి జూబ్లీ హిల్స్ సిటీలో ఉండకూడదు, మీ ఊర్లో మీరుంటే అవసరం లే, కానీ వచ్చి ఉంటారు కాబట్టి టెక్నాలజీ వాడాలి. అట్లా టెక్నాలజీ అనేది ఎక్కడ అవసరమో అక్కడ వాడుకుందాము. కానీ ఆహారంలో గాలి నీళ్ళలో కాదు. అది ఎంత ట్రెడిషనల్గా ఎంత ఫ్రెష్గా ఉండే గాలి, అమెజాన్ ఫారెస్ట్ కొన్ని వేల సంవత్సరాల నుంచి మంచి గాలి ఇస్తుంది అనుకుందాం, ఒక ఫారెస్ట్ నల్లమల అడవులో ఏదైనా కానీ మనకు కూడా ఉన్నాయి, ఆ గాలి మంచిదే ఎవరికైనా ఎప్పుడైనా. న్యాచురల్గా ఆ ఫ్లోయింగ్ వాటర్ మంచిదే, నదులు నాశనం చేయకుండా, నదుల్లో చెత్త వేయకుండా ఉంటే నది నీళ్ళు సూపరు.
అయితే నెయ్యి ఏంటంటే నెయ్యి అది వేసుకోవచ్చా?
అట్లా ఆహారము ట్రెడిషనల్గా ఎట్లొచ్చిందంటే దేశీయ ఆవులు, అన్ని ఆవులు ఉన్నాయి, దేశీయ ఆవులు, నాటావులు. ఎట్లా ఎందుకు నాటావులు? మనం వేల సంవత్సరాల ముందరనే భారత మహాభారత టైంలో కూడా యుద్ధాలు కూడా ఆవుల కోసం జరిగినాయి. ఎందుకు? ఆవు పేడ మూత్రం వేస్తే అవి వేసి పంటలు పండించుకుంటాం, ఫుడ్ సెక్యూరిటీ ఉంటుంది, గలాటలు కొట్లాట్లు ఉండవు. సో ఆ పే పుట్టిన మగవాడితో ఆ బుల్స్తో దున్ని పంట పొలాలు చేసి, ఆ పేడ మూత్రం వేసి పొలం చేస్తే, ఆ పాలు తల్లిపాల తర్వాత ఆవు పాలు శ్రేష్టము, ఆ పాలతో చేసుకుని వస్తువులు వెన్న, నెయ్యి, చిలికిన మజ్జిగ, అది లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది, పొట్టలో మంచి బ్యాక్టీరియా డెవలప్ అయితే నీకు డైజెషన్ బాగుంటుంది, నువ్వు తిన్న ఫుడ్ బాగా ఒంటికి పడుతుంది, ఇవన్నీ చెప్తా ఉంటారు ఇప్పుడు చాలా. సో ఇవన్నీ ఆ ట్రెడిషన్గా ఆ నాటావులు అనేది ఎందుకు డొమెస్టికేట్ చేసినాం. ఇప్పుడు తల్లిపాలే number one, no doubt about it. కానీ డొమెస్టికేట్ చేసినాం కాబట్టి ఆ జనరేషన్ ఆఫ్టర్ జనరేషను ఆవు పాలు పెట్టి పెట్టి అలవాటు చేసినాం కాబట్టి మనం అలవాటు అయినాం. ఇప్పుడు సడన్గా హైబ్రిడ్ ఆవులు, ప్యాకెట్ పాలు రకరకాలు ఏంటంటో వచ్చినాయి. అవి తిక్కేదానికి కొన్ని chemicals, preservatives, hydrogen peroxide, caustic soda, చెడిపోకుండా ఉండడానికి. మా పాలు ఆరు నెలలు చెడిపోలేదంటే పాలు the most చెడిపోయే వస్తువులో టాప్లో ఉంటుంది పాలు. అంటే బ్యాక్టీరియా లవ్ చేస్తుందని అర్థం. మా పాలు చెడిపోలేదు అంటే ఏం కెమికల్స్ కలిపినామని, which is very dangerous.
హ్మ్.
So నెయ్యి ట్రెడిషనల్ మెథడ్లో ఆవులు ఏదో బయట మేసి, కొన్ని అడవులు లేకపోతే కూడా ఏదో గడ్డి గిడ్డి పెట్టి మేపించి దాని పాలు తీసుకొని దాన్ని తోడుపెట్టి దాన్ని చిలికి వెన్న చేసి దాన్ని కాసి స్లో ఫ్లేమ్లో కాసి గమగమాని అంత దూరము ఆ సువాసన వెదర్తా వచ్చే నెయ్యి కావాలా.
హ్మ్. ఆ దాని నుంచి వచ్చిన నెయ్యి, ఆ! దాన్ని కాసి
ఇప్పుడు పచ్చి పాలలో నుంచి ఫ్యాట్ చేసి దాన్ని నెయ్యి అంటా ఉన్నారు. అది కాకుండా దాన్ని ఎల్లోగా కనపడాలి ఆవు నెయ్యి అంటా ఉన్నారు, ఎల్లో కలర్లు కలుపుతూ ఉన్నారు.
<chuckles>
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ నెయ్యి, ఆవు నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి, గేదె నెయ్యి కావాలంటే
స్వచ్ఛమైన నెయ్యి అయితే పర్వాలేదనమాట అండి.
పర్వాలేదు కాదు, అది చాలా అవసరం, చాలా అవసరం.
చాలా అవసరం కూడా.
నెయ్యి నీకు డైజెస్టివ్ సిస్టమ్ కానీ, నీకు లూబ్రికెంట్గా కానీ, నీకు యాంటీ ఆక్సిడెంట్గా కానీ, రకరకాల బ్రెయిన్కి టానిక్. చిన్న పిల్లలు కూడా బాగా నెయ్యి వేసి పిసికి పెట్టేవాళ్ళు.
అవునండి.
బుర్రకు అవసరం, బుర్రకి ఎంత మాత్రం ఫస్ట్ మనం మీరు అడిగినట్లు బుర్రకి అవసరము.
ఆ!
బుర్ర యాక్టివ్గా ఉండాలంటే కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ ఆ న్యాచురల్ నెయ్యి నుంచి వచ్చిండేది ఎక్సలెంట్.
ఆ నెయ్యి కావాలి స్వచ్ఛమైన నెయ్యి.
నేను ప్రతిరోజు పప్పులోకి నా మూడు నాలుగు స్పూన్లు వేసుకుంటా సాంబార్, నాకు హ్యాపీగా ఉంది. నా కొలెస్ట్రాల్ తక్కువ పెట్టుకునే రోజులు ఎందుకు నాకు అంత యాక్టివ్గా లేదు. నేను ఈ లైఫ్ స్టైల్లోకి వచ్చినాక బాగా పల్లీలు, నువ్వులు, నెయ్యి నా ఇష్టం వచ్చినట్లు నా నాకు కావాల్సినంత తింటాను కాబట్టి నా టోటల్ కొలెస్ట్రాల్ ఇప్పుడు రెండు వందల ముప్పయో రెండు వందల నలభయో రెండు వందల ఇరవయో ఉంటుంది, పది ఇట్లా అట్లా ఉంటుంది, మ్యాక్సిమం లెవెల్లోనే ఉంటుంది. అది ఏదో డిఫైన్ చేసేసినారు అని చెప్పేసి తగ్గించు తగ్గించు అది కాదు. మీకు మూడు వందలు ఉండకూడదు, ఐదు వందలు ఉండకూడదు, అది అబ్నార్మల్.
అది.
సో నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై అంటే రెండు వందల ముప్పై కూడా ఉన్నీలే, అదే మీ తప్పేం కాదు. నువ్వు నువ్వు తగ్గించుంటే చాలా మంచిదని నూట ముప్పై నూట నలభై తెచ్చారనుకో, బుర్ర పనిచేయదు. సరైన కొలెస్ట్రాల్ లేకపోతే మీరు యాక్టివ్గా ఉండలేరు,
అది సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం.
Hundred percent.
అవునండి.